Hi guys, this Dastagiri from KKDN Farms. ఈ సమ్మర్ లో వచ్చేసి ఎగ్స్ హ్యాచింగ్ ఎక్కువ కాకుండా తక్కువ పర్సెంటేజ్ అవుతుంటాయండి. దానికి కారణం ఏంటంటే మనకి ఈ సమ్మర్ లో వచ్చేసి డే టైం టెంపరేచర్ వచ్చేసి అప్రాక్సిమేట్ గా 40 టచ్ అవుతుందండి. ఒకసారి చూడండి, ఇప్పుడు ప్రెసెంట్ 11 అవుతుంది. 35, అప్రాక్సిమేట్ గా 35 డిగ్రీస్ వరకు రీచ్ అయింది. ఇంకో 1 అవర్ పోతే 38 వరకు వెళ్తుంది. డే టైం టెంపరేచర్ అనేది 40 వరకు వెళ్తా ఉంది సమ్మర్ లో. యాక్చువల్గా ఏంటంటే ఎగ్స్ లో 25 డిగ్రీస్ కంటే ఎక్కువ దాటకూడదండి. 25 డిగ్రీస్ దాటితే ఏమవుతుందంటే హ్యాచింగ్ స్టార్ట్ అయిపోతుంది. మనం ఏం చేస్తామంటే ఒక ఎగ్స్ ని ఒక 10 డేస్, 15 డేస్ అలాగా స్టోర్ చేస్తాం. అట్లాగా 25 డిగ్రీస్ దాటిన తర్వాత హ్యాచింగ్ స్టార్ట్ అయిపోయేసి అవి అట్లాగే ఉండి ప్రాపర్ హీట్ సరిపోక అవి చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే మనకి మురిగిపోయిన గుడ్లు అంటారు కదా, అట్లా వస్తాయన్నమాట. మనం ఏం చేయాలంటే ఈ సమ్మర్ లో ఒక కుండ తీసుకొని ఆ కుండలో ఇసుక పోసుకొని తడి చేసి దాంట్లో గుడ్లు అనేవి స్టోర్ చేసుకోవాలి. లేదా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకునే పని అయితే ఎంత లీస్ట్ అయితే అంత లీస్ట్ లో పెట్టుకొని ఫ్రిడ్జ్ ని దాంట్లో ఆ డోర్ లో పెట్టుకోవాలన్నమాట. మాక్సిమం అట్లా స్టోర్ చేసినా కానీ మాక్సిమం 1 వీక్ 10 డేస్ లోపల మనం హ్యాచింగ్ కి పెట్టుకోవాలి. అది ఇంక్యుబేటర్ కానీ లేదా పెట్ట కిందైనా కానీ. నేనైతే ఇంక్యుబేటర్ లో మాక్సిమం ఒక 5 డేస్ 7 డేస్ కి ఒకసారి ఇంక్యుబేటర్ లో లోడ్ చేస్తానండి. నాకైతే తక్కువలో తక్కువ 80% అయితే తక్కువ రాదండి హ్యాచింగ్ రేటు. 80% కంటే ఎక్కువ వస్తుంది. మీరు కూడా ఇట్లాగే ట్రై చేసి మంచి హ్యాచింగ్ రేట్ పొందగలరని ఆశిస్తున్నాను. Thank you, thank you very much friend. నిన్న మనకు ఒక ఆర్డర్ వచ్చింది చిత్తూరు నుంచి, ప్రమోద్ గారు అని చెప్పేసి ఎగ్స్ అనేది ఆర్డర్ చేశారు. సార్ చూడండి, ఇవి వచ్చేసి ఫ్రెష్ గా ఈ రోజు వచ్చిన ఎగ్స్ అండి. ఇవి మొత్తం 10 ఎగ్స్ ఆర్డర్ చేశారు, మనం 11 ఇస్తున్నాము. మొత్తం 10 ఎగ్స్ అండి. ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాను, కార్గోలు వేస్తాను. మన దగ్గర తీసుకున్న కస్టమర్లు ఎవరైనా కానీ హ్యాచింగ్ పర్సంటేజ్ 80% కంటే తగ్గకుండా వస్తుందని మనకి ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. మన ప్రమోద్ గారికి కూడా అంటే నిన్న ఈ రోజు గుడ్లు మన దగ్గర ఉన్నాయి, కానీ ఈ రోజువే ఫ్రెష్ గుడ్లు అతను పంపిస్తున్నాను. ఓకే అండి, thank you, thank you very much Pramod గారు. ఆల్ the best అండి.